సార్ కోసం చెప్పావు కదా! జోసెఫ్ బాబు గారు అది ఇదని.
హ్మ్. ఓకే.
వాళ్ళ ఫస్ట్ మనం చైల్డ్‌హుడ్ నుంచి వద్దాం ఫస్ట్.
ఓకే.
ఇప్పుడు పేరెంట్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఒక బేస్ లాంటోళ్ళు మన ఫ్యూచర్‌కి. నీ పేరెంట్స్ కోసం ఏమైనా చెప్పాలంటే ఎట్లా?
మేము చాలా లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చామండి.
ఓకే.
లోయర్ అంటే ఆ లోయర్‌లో లాస్ట్ లేయర్ అనమాట.
హ్మ్.
ఇదివరకు నేను పుట్టకముందు మా అమ్మ నాన్న చాలా రిచ్‌గా ఉండేవాళ్ళు.
ఓకే.
అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు. మేము పుట్టిన తర్వాత కొన్నేళ్ళ తర్వాత బానే ఉండేది.
హ్మ్.
తర్వాత మేము కొంచెం ఊహ తెలిసి గ్రో అప్ అయిన తర్వాత లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అణగారిన వర్గాలు ఎలా ఉండేయో అలా.
హ్మ్.
నేను సపరేట్ చేయబడ్డాను. కొంతమంది నా ఫ్రెండ్స్ పేరెంట్స్ ద్వారా నుంచి. అయి ఇంకా నాకు రోజు అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి.
ఆ టైంలో నువ్వెలా ఫీల్ అయ్యావు?
ఆ టైంలో నేను అప్పుడు దాన్ని ఏంటనేది అది తెలీదు నాకు.
అంటే నీకంటే ఏమన్నా ఆ!
వాళ్ళు ఎందుకు సపరేట్ చేస్తున్నారు ఏంటని అది తెలీదు నాకు.
ఓకే. ఓకే. అంత చిన్న వయసని.
ఆ సపరేషన్ అనేది నాకు తెలుసు అనమాట.
ఓకే.
ఇప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు. ఒక ఫ్రెండ్, పేరు చెప్పకూడదు.
ఆ!
అప్పుడు మేబీ నా 6th class or 5th class అనమాట. He is a well known guy in the whole town.
Okay.
ఆ టౌన్. తను నా ఫ్రెండ్ అనమాట. నా బెస్ట్ ఫ్రెండ్. అప్పుడు ఇద్దరం కలిసి మంచిగా ఉండేవాళ్ళం. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఏదో ఇన్సిడెంట్ అయిపోయింది. Something so and so so and so. తను నా గురించి రోజు వచ్చేవాడు. నేను తన గురించి రోజు ఇంటికి వెళ్ళేవాడిని. తను వచ్చి నన్ను పికప్ చేసుకున్నాడు.
ఓకే.
నేను వచ్చి తను పికప్ చేసుకోవడం, ఇలా ఇలా జరిగేది అనమాట. ఆల్ ఆఫ్ ఏ సడన్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాడిని రిసీవ్ చేసుకోవడానికి ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం అనమాట.
ఓకే.
అయితే వాళ్ళ ఫాదర్ వచ్చాడు. తను అడిగాడు, ఏంటి నీ పేరేంటి అంటే, ఇలా నా పేరు సో అండ్ సో కమల్ రాహుల్. ఇలా ఏంటి మీ డాడీ ఏం చేస్తారంటే, మా daddy is a painter artist.
Okay.
ఏం పేరంటే విజయబాబు అని. ఓహో అవునా. అయితే అప్పుడు పేరు చెప్పగానే, ఇప్పుడు మా డాడీ పేరు చెప్తుంటే మా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిసిద్ది, మా కమ్యూనిటీ ఏంటో తెలిసిద్ది, అంతా తెలిసిద్ది.
అవును.
వాళ్ళు ఏంటంటే హై కమ్యూనిటీ.
ఓకే.
నేను ఒప్పుకోను అది హై కమ్యూనిటీ, ఇది హై కమ్యూనిటీ అని.
అందరూ ఈక్వలే ప్రెజెంట్.
వాళ్ళు అనుకుంటే వాళ్ళు హై కమ్యూనిటీ అని వాళ్ళు అనుకుంటారు అనమాట. నా దృష్టిలో మనిషి అందరూ అంతా ఒకటే. చచ్చిపోయిన తర్వాత వాడు భూమి మీదకి వెళ్ళాలా, నేను భూమి మీదకి వెళ్ళాలా.
<chuckles> భూమి కింద.
అయితే అప్పుడు ఏమైంది, తన బుక్స్ నా దగ్గర ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇలా అవునా అని ఆ అంకుల్ చూసిన ఎక్స్ప్రెషన్ నాకు ఇప్పటికీ గుర్తు.
హ్మ్.
ఆ మైండ్ సెట్, అతను ఎవరో తెలుసు, ఆ అంకుల్ ఎవరో తెలుసు, ఆ ఫ్రెండ్ ఎవరో తెలుసు, అది నా ఒక్కడే తెలుసు లైఫ్లో.
<chuckles> అదేలే.
ఇప్పటికి నేను పేరు రివీల్ చేయకూడదు అనుకుంటున్నాను. జస్ట్ ఆ మూమెంట్ నాకు బాగా సపరేషన్ యొక్క ఆ బహుముఖ ఏదో అంటారు దాన్ని, బహుముఖ వ్యత్యాసాల్లో ఒక వ్యత్యాసం, బహుముఖ separation of by the social classes అనేది నేను ఎక్కువగా అనుభవించాను.
yes. okay.
Separation by the social classes.
హ్మ్.
అప్పుడు ఆ ఫీలింగ్ నాకు, వీళ్ళు ఎందుకు నన్ను సపరేట్ చేశారు, ఈ అంకుల్ ఏంటి ఒకలాగా చూశాడు. తర్వాత తను వచ్చాడు, అరే ఇద్దరం వెళ్ళామన్నమాట. హోల్డ్ చేసిన బుక్స్ కూడా లోపలికి తీసుకెళ్ళాడు ఆయన.
మళ్ళీ తను ఆ పుస్తకాలను పట్టుకోవడం కూడా ఒకలాగా పట్టుకొని తీసుకెళ్ళాడు అనమాట.
ఓకే.
బహుశా అదేంటో నాకు అప్పటికి తెలియలా.
చిన్న వయసు.
వాడు వచ్చాడు, వాడు సైకిల్ ఎక్కేసి నేను వెనక్కి కూర్చొని ఇంకా స్కూల్కి వచ్చేసాం, బ్రైట్ ఏంజల్ పబ్లిక్ స్కూల్కి. అప్పుడు తను వాడు చెప్పాడు అనమాట, అరే మా ఇంటికి రేపటి నుంచి నువ్వు రావద్దులే, నేనే వచ్చేస్తా అన్నాడు.
హ్మ్.
అప్పుడు నాకు స్ట్రైక్ అయింది. ఏది ఇది నాకు ఎప్పుడు స్ట్రైక్ అయింది? ఆఫ్టర్ my nursing strike అయింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ my nursing ఏంటంటే కొంచెం నాకు మెచ్యూరిటీ వచ్చిందనమాట. ఈ ఇంటర్వ్యూస్ చూస్తాం ఎక్కువగా, నేను సోషల్ అవేర్నెస్ ఇంటర్వ్యూస్ ఎక్కువ చూస్తాను అనమాట.
సోషల్.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కాసిం, సిఐ కాసిం అని తెలంగాణలో ఉంటారు, తనవి.
ఓకే.
మళ్ళీ మోస్ట్లీ లైక్ ఇలా ఎవరైతే బడుగు బలహీన వర్గాల గురించి పోరాడుతూ ఉంటారో వాళ్ళ వీడియోస్ ఎక్కువ చూస్తాం అనమాట. వాళ్ళల్లో నా ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంటుంది అనమాట.
<chuckles> అవును. మీ స్టేటస్‌లు చూస్తేనే తెలుస్తా ఉంటది.
అది మెయిన్.
<chuckles>
అసలు I fight for social justice and everything. నాకు అది మెయిన్ థింగ్. అది ఆ ఇన్సిడెంట్ నా లైఫ్ టర్న్ చేసింది.
ఇప్పుడు
ఎస్,
అదే మావయ్య గారున్నారు ఫర్ ఎగ్జాంపుల్. ఆయన పెయింటరు. చిన్నప్పటి నుంచి అదే వర్క్ చేస్తా ఉన్నారు. మీరు ప్రౌడ్‌గా ఫీల్ అవుతారా ఆ మూమెంట్‌ని?
అఫ్ కోర్స్ ఒక పెయింటర్ కొడుకు యూకేలోకి వచ్చి నర్సింగ్ జాబ్ చేస్తున్నాడు.
ఆ! అదే ఎగ్జాక్ట్‌లీ.
మా నాన్న పెయింటర్ ఆర్టిస్ట్.
<chuckles>
నేను బుట్ట పట్టుకొని మా నాన్నతో పాటు నేను వెళ్ళేవాడిని.
హ్మ్.
మా నాన్న బుట్ట పట్టుకొని మమ్మల్ని చదివించాడు. పెయింటింగ్ వేసి ఎండలో నించొని వానలో తడిచి చలికి వణుక్కుంటా పెయింటింగ్ రాస్తేనే నేను ఈ పొజిషన్లో ఉన్నాను.
ఆ! ఇంకో క్వెషన్. <chuckles>
ఇప్పుడు నేను పడిన కష్టం నా కొడుకులు ఇవ్వకూడదని సొసైటీ మైండ్ సెట్ కూడా మారిపోతుంది.
ఇప్పుడు అమ్ముంది.
అప్పుడు చిన్న చైల్డ్హుడ్ అనేది డేంజర్ జోన్ అవన్నీ. ఇప్పుడు వచ్చే మనం ఏంటంటే ఇదంతా ప్రొటెక్టివ్ జోన్. ఇది ఈ generation, this generation we call it as protective zone.
అవును. <chuckles> Okay. <chuckles>
అప్పుడు అనుభవించిన జోన్లన్నీ those days are danger zones and those danger tough zones and meanwhile ఒక మనిషిని రాయిలాగా చేసే జోన్స్ అవన్నీ.
ఇంకోటేంటంటే అమ్మున్నారు. అమ్మ ఏం చదువుకోలేదు. ఆ వయసులోనే అదే తనేం చదువుకోకపోయినా నా కొడుకు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి అది ఇదని.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
అసలు ఆ అవేర్‌నెస్ ఎలా వచ్చింది అమ్మకి?
అదే నాకు తెలీదు. నేను చెప్తాను కదా, నేను ఈరోజు ఈ పొజిషన్లో కానా ఒక నా నోట్లో నుంచి ఏ ఇంగ్లీష్ వర్డ్ వచ్చినా, Bright Angels Public School has produced lot of speakers అని నేను చెప్పగలను. ఏ బ్రైట్ ఏంజల్స్ పబ్లిక్ స్కూల్ స్టూడెంట్ని తీసుకొచ్చి నువ్వు 100 మంది 1000 మంది ముందు నించొని ఒక టాపిక్ ఇచ్చి మాట్లాడరా అంటే వాడు మాట్లాడేసేస్తాడు.
అంటే ఈ గొప్పదనం అంతా మీ సార్‌దే అంటావా?
ఈ గొప్పతనం అంతా మా సార్దే. ఎక్కడో పైన ఉన్నాడు
సరే మీ సార్ కోసం కొన్ని చెప్పండి. నీ మాటల్లో కొన్ని చెప్తావా? అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది?
మా సార్.
ఆయన ఎలా మాట్లాడతారు? అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్స్‌కి, టీచర్స్‌కి ఉండే కమ్యూనికేషన్ ఎట్లుంటది?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్.
ఆయన ఎలా ట్రీట్ చేస్తారు? ఓకేనా? డౌన్ టు ఎర్తా లేకపోతే హై?
అసలు మా సార్ గురించి చెప్పాలంటే అది ఈ మనం ఈ సిరీస్ వీడియోస్ చేయాల్సిన ఈ సిరీస్లు ఇవన్నీ సరిపోవు అనమాట.
సరిపోవంటారా? <chuckles>
లైక్ గురు, యాజ్ ఏ గురు, నాకు ఒక తండ్రిగా, నాకు ఒక సపోర్టర్గా, ఒక వెల్విషర్గా, నన్ను ఒక కొడుకులా, నన్ను వాళ్ళ మూడో కొడుకులాగా చూసుకున్నాడు.
ఓకే.
ఫస్ట్ వచ్చి బ్రైటీ, తర్వాత ప్రిన్సీ, తర్వాత రాహుల్, తర్వాత జాయ్ అని మా సారు వాళ్ళ వైఫ్ ఒక మీటింగ్లో చెప్పింది అనమాట. ఇది రాహుల్ అనేవాడు నాకు కొడుకులా అంటాడు.
సూపర్ అసలు. <chuckles>
ఇది ఏ మీటింగ్లో అంటే నా ఫేర్వెల్లో
నేను నేనొకటి చెప్పనా?
ప్రిన్సీ, బ్రైటీ, ప్రిన్సీ, రాహుల్, జాయ్ అని చెప్పింది అనమాట.
<chuckles> ఆఫ్టర్ మా మ్యారేజ్ మీ అదే జగ్గయ్యపేట వచ్చాం కదా!
మనం వెళ్ళాం కూడా అప్పుడు కూడా చెప్పాను.
అప్పుడు కూడా చెప్పారు మేడం. నాతో కూడా చెప్పారు. రాహుల్ నా కొడుకు లాంటి వాడు అది ఇది.
ఎస్, వాళ్ళు నన్ను అలా చూసారనమాట.
హ్మ్.
వాళ్ళు వేసిన భిక్ష నాకు ఇది. నాకు ఇంగ్లీష్ అనేది మెయిన్ థింగ్, ఇది ఇంపార్టెంట్.
అవును.
మా తల్లి ఫోర్స్ అనమాట, నేను ఇంగ్లీష్ మీడియం చదవాలి అని. మా తల్లి ఫోర్స్ ఉంది, కానీ మాకు కట్టే డబ్బులు కట్టి చదువుకునే స్తోమత లేదు.
అవును. అవునవును. స్తోమత లేదు. ఓకే.
ఆ స్తోమత డబ్బులు
చెప్పారు. అమ్మ కూడా.
ఎడ్యుకేషన్కి డబ్బులు అవసరం లేదు, it's not an important thing అని నాకు నిరూపించింది సార్, మా జోసఫ్ బాబు సార్.
అవును.
అసలు నాకు తెలిసి మేము స్కూల్ ఫీజు ఎప్పుడు కట్టామో నాకే తెలీదు.
అదే.
సార్ ఏ రోజు ఇప్పుడు మమ్మల్ని స్కూల్ నుంచి స్కూల్ కట్టలేదని ఇంటికి పంపించిన సార్ తర్వాత వచ్చి చెప్పిన ఇది సార్ ప్రాబ్లం అంటే ఒప్పుకునే సార్.
అదేలే.
10th దాకా ఫ్లో వెళ్ళిపోయింది. ఇలా సార్కి ఎప్పుడు రైట్ హ్యాండెడ్గా ఉండేవాడిని. సార్ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో నాకు తెలుసు. సార్ అసలు ట్రాన్సాక్షన్స్ అన్ని నాకు తెలుసు. సార్ ఏటీఎం నాకు ఇచ్చి డబ్బులు తీసుకురమ్మనేవాడు. సార్ ఏ ల్యాండ్ కొన్నా రిజిస్ట్రేషన్. ఒక వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సూర్యుడు ఎలానో ఒక జోసఫ్ బాబు గారికి రాహుల్ అని నేను గొప్పగా చెప్పగలను.
<laughs>
మళ్ళీ ఇంకొకటి మా సార్ వ్యక్తిత్వం ఏంటంటే అందరిని ఒకలాగా చూసి వేరే వాళ్ళని ఒకలాగా చూసి, ఇప్పుడు నాకు ఇచ్చే ఇంపార్టెన్స్ నాకు ఇస్తారు సారు, వేరే వాడికి ఇచ్చే వేరే నాకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారో మా సార్ కూడా ఎదుటోడు కూడా అలానే ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఓకే.
ఆయనలో చూసింది నాకు, ఆయనలో నుంచి నేర్చుకుంది నేను అదొకటి. మళ్ళీ ప్రతి ఒక్కరిని మిస్టర్ మిస్టర్ అని సంబోధించటం, నువ్వు నువ్వు అని కాకుండా he gives respect each and every individual.
ఓకే. రెస్పెక్ట్. ఆ! okay.
Like చిన్న క్లాస్ నుంచి అప్పట్లో లల్లి మా స్కూల్లో బెంచీలు సరిపోవు అనమాట కూర్చోడానికి.
ఓకే. <chuckles>
హోల్ జగ్గయ్యపేట మొత్తం బ్రైట్ ఏంజల్స్ పబ్లిక్ స్కూల్లోనే ఉండేది.
ప్రెజెంట్ ఇప్పుడు రన్ అవుతుందా స్కూలు?
ప్రజెంట్ ఇప్పుడు రన్ అవట్లే. మేమేంటంటే ఇదివరకు ఒక బిల్డింగ్ ఒక స్కూల్ కాంపౌండ్లో ఉండాలి. ఆ స్కూల్ కాంపౌండ్ చేంజ్ అయిన దగ్గర నుంచి స్కూల్ ఏంటో మంచిగా రన్ అవ్వలేదు. ప్లస్ స్కూల్ నేను పర్సనల్గా బిలీవ్ చేసేది ఏంటంటే మా సార్ బిజినెస్ చేయలే, బిజినెస్ చేసి ఉంటే స్కూల్ ఇప్పటికీ రన్ అయ్యేది.
ఓకే. ఓకే.
ఆయన సర్వీస్ చేశాడు, ఆయన సర్వీస్ చేశాడు కాబట్టి ఈరోజు స్కూల్ లేదు.
ఓకే. సర్వీస్ చేయడం వల్లే కదా అందరికీ ఎడ్యుకేషన్ అనే దానం ఇచ్చింది.
అది ప్లస్ దానం ఇచ్చాడు ఆయన.
అదే.
ఆ సర్వీస్ నేను నమ్ముతాను ఏంటంటే service live long.
school run అవునా, రన్ అవ్వకపోయినా, సార్ ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నా లేకపోయినా ఆయన లైఫ్‌లో మీ హార్ట్‌లో ఉంటారు కదా! అదే that is the sir.
Of course అది, Of course అది.
<chuckles>
అందుకే నేను నా కొడుక్కి జాయ్ అని పేరు పెట్టుకున్నాను.
ఓకే.
ఆ జాయ్ అని ఎప్పుడైనా పిలిచినప్పుడల్లా మా సారాల కొడుకు జాయ్ అనేది నాకు గుర్తు రావాలని.
<chuckles> సారే కదా! <chuckles> ఆ!
అప్పుడు మన ఇంటికి వస్తాడు, ఇంటికి కూడా వస్తాడు జాయ్, పెద్ద జాయ్ చిన్న జాయ్ అని అంటారు.
తెలుసు జాయ్. చిన్న జాయ్. వాళ్ళ కన్వర్జేషన్ బావుండేది.
కన్వర్జేషన్ కూడా బాగుంటుంది మన జాయ్ది ఆ జాయ్ది. ఎందుకంటే మా మా సార్ గుర్తు రావాలని జాయ్ అని పెట్టాను.
రాహుల్, ఫర్ ఎగ్జాంపుల్ మన చైల్డ్‌హుడ్‌లో మనకు చాలా మటుకు తెలీదు. ఇప్పుడు ఏదన్నా జరిగి అది నీ మైండ్‌లో ఉండి నేను పెద్దయ్యాక అలా అవ్వాలి అన్న థాట్స్ ఏమైనా ఉన్నాయా నీకు? ఏదైనా incident, bad incident, sad incidents అలా. ఫర్ ఎగ్జాంపుల్ నీకు హర్ట్ అయ్యి పెద్ద ఎదిగాక నేను దాన్ని రెక్టిఫై చేయాలి, దాన్ని అసలు అలా చూడకూడదు అన్న ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇన్సిడెంట్ అంటే ఏమి లేదు. మెయిన్ థింగ్ వచ్చేసి డబ్బు సంపాదించాల.
ఓకే. డబ్బు సంపాదించి ఏం చేస్తావు?
అప్పట్లో మెయిన్ డబ్బు సంపాదించాలి ఫస్ట్.
<laughs> ఓకే. హ్మ్.
డబ్బులనేది ఆ నోట్, ఆ పేపర్ నోట్ అనేది
అంటే డబ్బుంటేనే రెస్పెక్ట్ ఉంటదని నువ్వు నమ్ముతావా?
అంటే కొన్ని సందర్భాల్లో డబ్బుంటే రెస్పెక్ట్ ఉంటదది. ఎడ్యుకేషన్ ఉన్నా రెస్పెక్ట్ ఉండదు.
డబ్
డబ్బుంటేనే రెస్పెక్ట్ ఉంటది.
ఎడ్యుకేషన్ వల్ల కూడా సాధించేవి చాలా ఉంటాయి కదా!
ఉంటాయి. కానీ ప్రతిదీ డబ్బులో కానీ డబ్బు లేనోడు చదువుకున్నా, డబ్బున్నోడొచ్చి చదువుకున్నోడిని
ప్రతీదీ డబ్బుతో కొనలేము అది. సాధిస్తారా?
సాధిస్తాడు ఈ లోకంలో.
అదేలే.
Then what's the value of money?
ఇప్పుడు అలా ప్రెజెంట్ జనరేషన్స్ అలా అయిపోయినాయి.
మనం నా మోటో ఏంటంటే ప్రెజెంట్ నా మోటో ఏంటంటే లల్లి, డబ్బులు సంపాదించాలా, నలుగురికి మనం హెల్ప్ చేసామా లేదా, those are in need వాళ్ళకి ఇచ్చామా లేదా.
ఓకే.
డబ్బు వాల్యూ నాకు ఎప్పుడు తెలిసిందంటే ఒకనొక టైంలో నాకు చదువుకోవడానికి బుక్స్ లేవు.
ఓకే.
ఎక్స్క్యూజ్ మీ, చదువుకోవడానికి టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా. మా నాన్న ఏదో బల్స్పాడు బస్ స్టాండ్లో ఒక rice mill, rice shop, dealer shop board రాయడానికి వెళ్ళినప్పుడు అతను బుక్స్ ఇస్తా అన్నాడు అనమాట.
ఓకే.
టెక్స్ట్ బుక్స్ ఇస్తా, మేమండి పంపించు, టెక్స్ట్ బుక్స్ ఎంత అయితే ఖర్చు ఇలా ఇస్తానని. ఆయన షాప్ చుట్టూ 2 నెలలు 3 నెలలు తిరిగాను నేను. Do you believe that?
okay. ఇచ్చారా మరి?
ఇవ్వలేదు ఇప్పుడు. సార్ నేనండి పలానా అబ్బాయినండి, ఇలా మీరు బుక్స్ ఇస్తా అన్నారంట కదా, వచ్చానండి అంటే, రేపురా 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 అని తను షాప్ తీసే టైంకి వెళ్ళేవాడిని, మళ్ళీ షాప్ క్లోజ్ చేసే టైంకి వెళ్ళేవాడిని.
<chuckles> అదే.
అలా రోజు అలా 2-3 మంత్స్ అలా జరిగిందనమాట. ఇంక తర్వాత తను ఇవ్వలే అని తెలుసుకొని ఇలా వచ్చాను. అప్పట్లో నేను ఎడ్యుకేషన్కి దూరం అయిపోతానేమోనని నాకు భయం వేసేది.
టెన్షన్. ఓకే.
నేను స్కూల్లో ఉన్నప్పుడు మరీ అంత బ్రిలియంట్ స్టూడెంట్ని ఏం కాదు, ఇంటర్లో మరీ అంత కాదు. నర్సింగ్ వచ్చిన తర్వాత నాకు అవగాహన పెరిగిందనమాట.
ఎందుకు? <chuckles> అంత షార్ప్‌నెస్ ఎందుకొచ్చింది?
ఇలా చదవాలి మెయిన్, షార్ప్నెస్ కాదు, కొంచెం నాకు అవేర్నెస్ క్రియేట్ అయింది.
ఓకే.
ఇలా చదవాలి, మెచ్యూరిటీ వచ్చింది.
ఏం మెచ్యూరిటీ.
అసలు మనం చదివితేనే మన ఫ్యామిలీ మారిపోద్ది అనేది.
అవును.
మా అన్నయ్య ఇచ్చే ఇన్పుట్స్ ఇవన్నీ. అప్పట్లో నేను నార్మల్ స్టూడెంట్ని, రాసామా పాస్ అయ్యామా అంతే.
ఓకే.
ఇంటర్లో కూడా అంతే, రాసామా పాస్ అయ్యామా అంతే. నర్సింగ్ వచ్చిన తర్వాత వాళ్ళ స్ట్రగుల్స్ నాకు తెలిసినాయి. మనం చదివితేనే రేపు మనకు తల్లిదండ్రులు చదువు ఎప్పటికైనా బహుశా అన్నం పెట్టగలరు, మన స్థితిలో మనం బతకగలమని చదువే మెయిన్ ఇంపార్టెంట్ అని అనుకుంటున్నాను.
హ్మ్. ఫర్ ఎగ్జాంపుల్ నన్ను తీసుకో.
మా పేరెంట్స్ కూడా, మా డాడీ ఇంటర్ చేశారు. నెక్స్ట్ వచ్చి మా మమ్మీ అసలు ఏం చదువుకోలేదు. మా మమ్మీ ప్రజెంట్ కువైట్లో ఉంటారు. ఎందుకంటే నాకు చదువు లేదు, మా పిల్లల కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు ఎలాగైనా చదువుకోవాలి, ఎలాగైనా చదివించాలి అన్న కాన్సెప్ట్తో మా మమ్మీ స్టిల్ ఇప్పటికీ హార్డ్ వర్క్ చేస్తూ ఉంది.
Yes. Exactly. హ్మ్.
వాళ్ళు పెట్టిన భిక్ష ఎవరికైనా సరే తల్లిదండ్రులే పెడతారు అది. నెక్స్ట్ వచ్చి ఇంకో ఇన్స్పిరేషనల్ పర్సన్ ఉన్నారు నా లైఫ్లో, మా బాబాయ్ ఉన్నారు రమేష్ అని. అసలు మా బాబాయ్కి అసలు ఏ ఫినాన్షియల్ సపోర్ట్ లేదు.
హ్మ్.
మేము చెప్పాలంటే చాలా లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అసలు.
హుహు.
మాకు తినడానికి కూడా ఫుడ్ ఉండేది కాదు. అంటే మేము చాలా అదే జాయింట్ ఫ్యామిలీ అనమాట. జాయింట్ ఫ్యామిలీ నుంచి ఉన్నప్పుడు ఓన్లీ అబ్బాయిలు తింటే మా చిన్నమ్మలు అందరూ కలిసి ఉండేవాళ్ళు కదా, వాళ్ళకు ఉండేది కదా లాస్ట్లో తినడానికి. మా బాబాయ్ 10th అంతా అయిపోయింది.
హుహు.
గవర్నమెంట్ స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటర్లో జాయిన్ అయ్యారు. ఫినాన్షియల్గా ఏ సపోర్ట్ లేదు. If brother నుంచి వెళ్ళిందా అంటే అది కూడా లేదు, వాళ్ళకంత అవేర్నెస్ లేదు.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
అప్పుడు మా బాబాయ్ ఏం చేసిండంటే కూలి పనులు ఉంటాయి కదా, కూలి పనులకి వెళ్ళేవాడు. వీటిని తెచ్చుకుని ఫీజులు కట్టుకుని మా బాబాయ్ ఓన్గా తనవే తనే క్రియేట్ చేసుకున్నారు.
హుహు.
మరి మా బాబాయ్ని ఎవరు ఇన్స్పైర్ చేశారన్నది నాకు తెలియదు, కానీ నా లైఫ్లో మాత్రం నన్ను మాత్రం బాగా ఇన్స్పైర్ చేసింది.
అవును.
ఎందుకంటే తనకి తినడానికి ఫుడ్ లేదు, ఫీజులు కట్టడానికి మనీ లేదు. తను ఓన్గా పనికి వెళ్ళి
అవును. మా చిన్న మామగారు రమేష్ అని.
సంపాదించుకుని తన ఫీజులు కట్టి చదువుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు మంచి జాబ్ చేస్తున్నాడు, మంచి ఫ్యామిలీని లీడ్ చేస్తున్నాడు, హౌస్ కట్టారు, అలా ఉంది. అప్పుడు రోజుల్లో నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు బాబాయ్ ఇలా చేస్తున్నాడు అంటే. అప్పుడు నేను చాలా, అంటే నేను అప్పుడు నాకు తెలిసి 6th అలా ఆ స్టాండర్డ్లో ఉండుంటా. అలా నేను దగ్గరుండి చూసా.
హుహు.
తర్వాత మా బాబాయ్ ఎర్న్ చేయడం కూడా నేను చూసా. దాన్ని బట్టి నేను ఇన్స్పైర్ అయ్యా.
హ్మ్.
ఓ చదివితే ఇంత రెస్పెక్ట్ ఉంటుంది.
ఓకే. హుహు.
స్టిల్ ఇప్పటికీ వాళ్ళ అన్నీలు కూడా తనకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు.
హుహు.
ఇంట్లో చదువుకున్నాడు చిన్నోడు అన్నీ తెలుసు అని అంటే రెస్పెక్ట్ అనేది నా పరంగా ఏంటంటే డబ్బు వల్ల వస్తుందని నేను నమ్మను, ఓన్లీ ఎడ్యుకేషన్ వల్ల వస్తుందని నేను నమ్ముతాను. నాకు మా డాడీ మా మమ్మీ ఇచ్చారు, అదే మా అమ్మ నాన్న ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు నా తర్వాత అందరూ చదువుతున్నారు.
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
అసలు మా ఇంట్లో అందరూ ఇప్పుడు చిన్న పిల్లలతో సహా అందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. అసలు చాలా ప్రౌడ్గా ఉంది తెలుసా. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలోనే కావచ్చు, నెక్స్ట్ వచ్చి అవుటర్స్ కావచ్చు, నిన్ను ఎవరైనా ఇన్స్పైర్ చేశారు ఒక పర్సన్ ఉంటారు కదా మన లైఫ్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను, నా ఫ్యామిలీ నుంచి మా బాబాయ్ నేను బాగా ఇన్స్పైర్ చేశారు.
హుహు. ఓకే. ఓకే.
అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఫస్ట్ నేను చెప్పింది మా సారు, నా రోల్ మోడల్. తర్వాత మా అన్నయ్య, నా పెద్దన్నయ్య మా రాజేష్ కుమార్ అని.
ఓకే, బావగారు.
ఆయన main, he is the most influential person in my life.
Okay.
తన గురించి రాను రాను వీడియోస్ వస్తాయి. మా అన్నయ్య గురించి చెప్తే ఎమోషనల్ అయిపోతాను మా అన్నయ్య గురించి నేను వీడియో స్టార్ట్ చేస్తే.
ఓకే. ఒక వీడియో చేద్దాం ఒకసారయితే. సరే. సరే.
తర్వాత వచ్చేసి మా parents, of course most influential persons in my life. And నా ఫ్రెండ్స్,
ఓకే.
మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ, స్కూల్ ఫ్రెండ్స్ అలా.
ఆ! నాకు క్వెషన్ వచ్చింది. ఇప్పుడు ఫ్రెండ్స్ అని చెప్పావు కదా! చైల్డ్‌హుడ్ అంటే చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అందరికి ఉంటారు.
అవును.
స్టిల్ ఇప్పుడు వాళ్ళు నీతో ఉంటున్నారా?
కొంతమంది నరేష్ అని, బాజీ అని, శిరీష్ అని, కిరణ్ అని, కిరణ్ నా జూనియర్ అసలు యాక్చువల్గా వాడు.
ఓకే. వాళ్ళతో నీ బాండింగ్ ఎట్లా ఉంటది?
ఇంకా ఇప్పటికే మేము స్కూల్ ఫ్రెండ్స్లో ఇప్పటికీ కలిసి ఉంది ఎవరంటే మేమే.
ఓకే.
మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
వాళ్ళతో నీ ర్యాపో ఎట్లా?
విష్ణు, మేమంతా ఒక గ్యాంగ్ అనమాట.
ఓకే.
విష్ణు గాడు అంటే కొంత వాడు ఇంటర్ అయిపోయిన తర్వాత కొంచెం సపరేట్ అయ్యాడు, కానీ కలిసింది మేము ఇప్పటికీ టిల్ డేట్.
నాకు తెలుసు బాజీ అన్న తెలుసు.
ఎవరు అంటే నరేష్, బాజీ, కిరణ్, శిరీష్, నేను మా మెయిన్గా కలిసింది ఇప్పటికీ.
<chuckles> నరేష్ అన్న కూడా తెలుసు. ఓకే.
ఇంకా తర్వాత కొంతమంది ఎవరికి ఎవరి లైఫ్లో వాళ్ళు అయిపోయారు బిజీగా. ఇంకా తర్వాత ఇంటర్ ఫ్రెండ్స్ నిషికాంత్.
ఒకసారి ఇప్పుడు ఫ్రెండ్‌షిప్ కోసం వచ్చింది కాబట్టి చెప్తా.
Okay
friends అంటే ఎలా ఉండాలి? వాళ్ళ నుంచి మనం ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? మనం మనం ఏమివ్వాలి అన్న దానికోసం ఏమైనా చెప్పగలుగుతారా? అంటే ఫ్రెండ్‌షిప్‌ని ఎంతవరకు ఎలా క్యారీ చేయాలి?
okay okay.
దాన్ని ఓవర్‌గా ఎలా మిస్‌కమ్యూనికేషన్ చేసుకోకూడదు?
ఫ్రెండ్స్ అనేది నా లైఫ్లో ఏంటంటే ఫ్రెండ్స్ అనేది important in the life.
Okay.
అసలు ఫ్రెండ్స్ లేకపోతే అసలు ఆ వ్యక్తి జీవితమే వేస్ట్ అనమాట.
అంతే అంటారా?
నేను అంతే అంట.
ఓకే.
ఇప్పుడు నా పెళ్ళి జరిగింది అంటే ఫ్రెండ్స్ వల్లే, అసలు ఎవరు లేరు కదా.
<chuckles> ఓకే. <chuckles> అవును.
అసలు నా పెళ్ళి జరిగిందంటే ఫ్రెండ్స్ ఉన్నారని. మన పేరెంట్స్ మనల్ని తిట్టుకున్నా కానీ ఫ్రెండ్స్ అనేది BSc friend friends, childhood friends కన్నా డిగ్రీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇంటర్ అయిపోయిన తర్వాత వచ్చే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు మన లైఫ్లో.
బీఎస్సీ ఫ్రెండ్స్ నాకు తెలుసు. వాళ్ళ కోసం ఇంకా వేరే క్వెషన్. ఇప్పుడు చైల్డ్‌హుడ్. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉన్నది ఏంటంటే వాళ్ళు those are real friends. మనం ఫ్యూచర్లో ఏం అవుతాము అని ఆశించకుండా ఉండే ఫ్రెండ్స్ వాళ్ళు మన childhood friends.
ఇప్పుడు
Nursing friends, degree friends, I mean నా డిగ్రీ ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి వచ్చే ఫ్రెండ్స్ ఏంటంటే మెచ్యూర్డ్ లెవెల్ ఫ్రెండ్స్. అది మనం డిసైడ్ చేసుకోగలం. ఎవరితో friendship, let me complete, ఎవరితో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేయకూడదు అనేది డిసైడ్ చేసుకునే ఏజ్ అది.
daily okay. Okay. <chuckles>
స్కూల్ ఏజ్లో కూడా మనం డిసైడ్ చేసుకోలేం.
Okay.
ఒకసారి బాలసుబ్రహ్మణ్యం వీడియోలో చెప్పాడు, ఒక్కసారి స్నేహం చేస్తే స్నేహం చేయాల్సిందే, వాడు ఎలాంటోడైనా కానీ మనం చచ్చేదాకా స్నేహం చేయాల్సిందే వాడితో.
Okay. So
అలా నేను ఆ పాలసీ ఫాలో అవుతాను అనమాట. ఇంకా నర్సింగ్ ఫ్రెండ్స్ నాకు లక్కీగా ఏంటంటే మా 13 మంది they are the best, 14 including me, they are the best friends అనమాట.
14 14 okay.
వాళ్ళు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు నా లైఫ్‌లో. నేను ఎప్పటికీ వాళ్ళకి కృతజ్ఞతుడిగానే ఉంటాను.
ఈ మ్యాటర్ వచ్చింది కాబట్టి ఇంకో క్వశ్చన్ అనమాట. ఇప్పుడు నీ పేరెంట్స్కి ఎందులోనైనా సారీ చెప్పాలనుకుంటున్నావా అసలు?
నా పేరెంట్స్‌కి నేను సారీ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మెయిన్ నా పెళ్లి విషయంలోనే.
ఓకే.
వాళ్ళు అది చూడలేకపోయారు.
ఓకే. సరే.
అది వాళ్ళకి ఆ విషయంలో నేను ఎప్పుడు సారీ చెప్తాను.
అదే. ఇంక నెక్స్ట్ లైఫ్ కోసం మీ ఒపీనియన్ ఏంటి అసలు? లైఫ్
లైఫ్ అనేది నేను మెయిన్ థింగ్ ఏంటంటే
ఫర్ ఎర్నింగా? లెర్నింగా?
లెర్నింగ్ అనేది ఎప్పుడు కంటిన్యూస్గానే ఉంటుంది లలి.
ఓకే.
మెయిన్ థింగ్ మనం ఏదైతే అనుకుంటామో దాని గురించి అదే స్టిక్ ఆన్ అవ్వకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తే, మనం సిన్సియర్గా ఉంటే మన ఎయిమ్కి, మన గోల్కి మనం స్టిక్ ఆన్ అయ్యి అదే ప్రాసెస్లో ముందు ఆటుపోట్లు ఎదురైనా కానీ అవి సరి చేసుకుంటూ మరీ స్టిక్ ఆన్ అవ్వకుండా ఫ్లోతో వెళ్ళిపోతూ ఉంటుంటే అదే లైఫ్లో ఎంటర్టైన్మెంట్గా ఉండాలి.
ఓకే. కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి లైఫ్లో.
అదే ఫ్లోతో మనం వెళ్ళిపోతే మనకు రావాల్సిన సక్సెస్ అదే వస్తుంది. మనం రాను రాను ఇంకా వీడియో చేద్దాము.
ఇప్పుడు అదేలే.
ఇప్పుడు ఇలాంటి వీడియోస్, ఇప్పుడు ఈ వీడియోస్లో నువ్వు అడిగావు నా life, childhood life, schooling, role model ఏంటనేది. ఇంకా ఫ్యూచర్ అప్కమింగ్ ఒక వీడియో తీసుకుంటాము, ఒక వీడియో తీసుకుందాము, ఒక పార్ట్, ఒక కంటెంట్ తీసుకొని ఆ నెక్స్ట్ వీడియోస్కి వెళ్ళిపోదాం నెక్స్ట్ తర్వాత.
ఓకే, చేద్దాం. రాహుల్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలామందికి అవేర్నెస్ ఉండదు.
యా,
యూకే వెళ్ళిపోవడం అంటే స్టూడెంట్గా వస్తున్నారు చాలామంది, చాలా మనీ ఖర్చు పెట్టుకుని వస్తున్నారు.
అవును అవును అవును
ఇప్పుడు నువ్వు నేను తీసుకుంటే నాకు తెలుసు నువ్వు ఎలా వచ్చావో నాకు తెలుసు, వాళ్ళందరికీ తెలియదు కదా.
అవును అవును.
దీనికోసం ఒక చిన్న క్వశ్చన్ అనమాట.
ఓకే
ఇప్పుడు నర్సింగ్ చేసి నువ్వు యూకే వచ్చావు. ఫర్ ఎగ్జాంపుల్ నర్సింగ్ చేయకముందు నిన్ను ఎవరు ఇన్స్పైర్ చేశారనమాట, నర్సింగ్ తీసుకుంటే ఎంత మంచి ఫ్యూచర్ ఉంటుంది ఇట్లా అలా అలా అని అలా.
ఓకే. అంటే నాకు అప్పుడు నర్సింగ్ చెయ్యాలని కాదు కానీ ఫస్ట్ నాకు మా ఫ్యామిలీ ప్రెజర్, మా పెదనాన్న మా నాన్న ఏంటంటే నేను ఎంబీబీఎస్ చదవాలని, మా పెదనాన్నకి ఎంబీబీఎస్ చదవాలని ఉందంట.
ఓకే.
మా నాయనమ్మ అప్పుడు మా పెదనాన్ని చదివించలేదంట. అప్పుడు మా నాయనమ్మ అంత తాత అంత పెద్ద స్టోరీ అది.
అదేలే.
వాళ్ళ మీద ఒక వీడియో చేయాలి ఖచ్చితంగా.
<laughs> Love birds.
నాకు మా నాయనమ్మ అంటే చాలా ఇష్టం, మా అత్త కమలమ్మ. నాకు నాయనమ్మ ప్రేమ లేదని నేను ఎప్పటికీ ఫీల్ అవుతాను.
అవును.
ప్లస్ ఆమెకి ఎంబీబీఎస్ చేయించాలని ఉండేదంట. అప్పుడు మా పెదనాన్న చేయలేదంట. మళ్ళీ మా అక్కని చేయించాలని, మా అన్నయ్యని సురేష్ అన్నయ్య కానీ రాజన్నయ్యని కానీ చేయించాలని, ఎంబీబీఎస్ మా పెదనాన్న చేయించాలని ఉండేదంట. అప్పుడు అవ్వలేదు. నా ఇంటర్ అయిపోయిన తర్వాత మా నాన్న వచ్చి మా పెదనాన్నతో చెప్పి, అన్నయ్య ఈడు నర్సింగ్ లాంగ్ టర్మ్, అదే లాంగ్ టర్మ్ తీసుకోమంటే కోచింగ్ తీసుకోమంటే వెళ్ళనంటున్నాడు అది ఇది.
కోచింగ్ తీసుకుని.
అప్పుడు మా పెదనాన్న చెప్పాడు అనమాట, ఇలా చదవాలరా ఇలా అది ఇది అని. నేను వెళ్ళనని చెప్పాను అనమాట. లాంగ్ టర్మ్ వదిలే. అప్పుడు ఇంటర్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు నిషికాంత్ అని, నా బెస్ట్ ఫ్రెండ్ వాడు.
వాడే అప్లికేషన్ తెచ్చి వాడే ఫిలప్ చేసి అరే ఇది పోస్ట్ చేయాలరా అని వాడే చేసాడు అనమాట.
<chuckles>
ఇది అది వాడు గుర్తుందో లేదో తెలియదు కానీ నిష్కాంత్ గారికి ఇప్పుడు వాడు ఇప్పుడు ఖత్తర్లో ఉన్నాడు,
ఓకే. ఓకే.
బహ్రెయిన్లో ఉన్నాడు. కార్డియాక్ సెంటర్లో చేస్తున్నాడు. ప్రీవియస్గా వాడు
నారాయణ.
నారాయణ హృదయాలయలో చేస్తున్నాడు. ఈ వాడి వల్లే వాడే అప్లికేషన్ ఫిలప్ చేసి అసలు ఏంద్రా ఇది, ఏం ఫిలప్ చేస్తున్నారా, నర్సింగ్ అంటే ఏంద్రా అది ఇది అంటే చేయరా నువ్వు ఏదో ఒకటి ఉంటుంది ఇది, నువ్వు డాక్టర్ అవ్వాలనుకుంటున్నావు అది ఇది అనుకుంటే ఇది నర్సింగ్ బాగానే ఉంటుందిరా అన్నాడు.
<chuckles>
వాడే అప్లికేషన్ తెచ్చి ఫిలప్ చేసి చేసాడు. అప్పుడు ఇంటికి వెళ్ళిపోయాం. ఆగస్ట్లో ఎప్పుడు నోటిఫికేషన్ పోస్ట్ చేయాలన్నమాట. అప్పుడు పోస్ట్ చేసి వచ్చాం. ఇంక ఇలా నర్సింగ్కి వచ్చాను అనమాట.
అదేలే. సరే. ఇప్పుడు మెయిన్ క్వెషన్‌కొచ్చేద్దాం. ఇప్పుడు యూకే రావాలంటే నర్సెస్‌గా రావాలంటే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటది? ఎక్స్‌పెక్టేషన్స్ ఎట్లా ఉంటాయి?
మెయిన్ యూకే రావాలనుకుంటే బాగానే ఉంటుంది. ఒక్క యూకేనే అని కాదు లల్లి, చాలా కంట్రీస్ ఉన్నాయి.
హ్మ్. Okay.
Ireland, New Zealand, Australia, US. ఇప్పుడు నర్సింగ్ మీద చాలా అవగాహన పెరిగిపోయింది ఆఫ్టర్ కోవిడ్ అనేది.
హ్మ్.
నర్సింగ్ అనేది it plays and vital role in the hospital settings.
need.
Nursing plays, these are the front line workers అనమాట.
okay.
నర్సెస్ అనేది ఫ్రంట్ లైన్ వర్కర్స్.
అప్పట్లో అంత వాల్యూ ఇచ్చేవారు కాదు.
అప్పట్లో అనేది వాల్యూ ఇచ్చేవాళ్ళు కదా.
ఇప్పుడు కోవిడ్ వారియర్స్ ఎవరంటే నర్సెసే.
అప్పుడు కోవిడ్ తర్వాత నర్సింగ్కి వాల్యూ పెరిగింది అనమాట.
ఆ!
ఇప్పుడు every country is opening the doors to get into the nursing field.
<chuckles> India?
India also, India has open the doors, but ఇండియాలో ఇప్పుడిప్పుడు మనకి వాల్యూ కొంచెం కొంచెం పెరుగుతుంది నర్సింగ్కి.
పెరుగుతుంది. పెరుగుతుంది.
ఫ్యూచర్లో ఇండియా కూడా, ఇండియాలో వాల్యూ పెరిగితే అప్పుడు మేము ఇండియాలోనే ఉంటాం అనమాట.
ఆ! ఇండియాలో వర్క్ బానే ఉంటది గానీ, సాలరీస్ తక్కువుంటాయని చాలామంది ఇంట్రెస్ట్ చూపించరు అంతే.
చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు అంతే.
ఫర్దర్‌గా ఇక్కడికొచ్చేస్తా ఉంటారు గానీ.
అంటే కష్టానికి ఫలితం ఉండదు మన దగ్గర శాలరీ పేలో.
హ్మ్. ఇప్పుడు 2019 నుంచి చూస్తున్నా రాహుల్. అంటే ఓఈటీ ప్రిపరేషన్ అది నీకు ఆ థాట్ ఎలా వచ్చిందో తెలియదులే గానీ, నువ్వు చాలా హార్డ్ వర్క్ చేసావు. నేను చూసినప్పుడు నేను చాలా నైట్స్ పడుకోకపోవడం, ఎర్లీ మార్నింగ్ లేచి చదవడం, ఫ్యామిలీకి దూరంగా ఉండడం, వేరే వేరే సెంటర్‌లకి వెళ్ళి హైదరాబాద్ అలా కోచింగ్ తీసుకోవడం, అక్కడే హాస్టల్లో ఉండడం, అదంతా చాలా హార్డ్.
అవును
ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ వేరు, ఆఫ్టర్ మ్యారేజ్ వేరు.
అవును
ఆ టైంలో నీ స్ట్రగుల్స్ ఎట్లుండేవి ఏంటి? అవి ఒక అంటే ఆ స్ట్రగుల్స్ నీ సక్సెస్‌కి ఏమైనా కారణమా?
అవును.
అలాంటిది ఏమైనా ఉందా?
అంటే ఆ స్ట్రగుల్స్ నాకు అసలు ఫస్ట్ నాకు ఓఈటీ గురించి తెలిసేది కాదనమాట. నాకు తెలియదు అసలు.
ఓకే.
ఇలా నాకేంటంటే ఫస్ట్ ఇదివరకు మీ అమ్మ కువైట్లో ఉంటుంది కాబట్టి కువైట్ వెళ్ళిపోవాలా, దుబాయ్ వెళ్ళిపోవాలా అనేది ఉండేది నాకంతే.
ఓకే.
అప్పుడు అరబ్ కంట్రీస్కి ఎక్కువ దృష్టి ఉండేది. ఏదో ప్రోమెట్రిక్ ఏదో రాయాలి, డిహెచ్ ఏదో రాయాలని అటు ఉండేది. అప్పుడు భీమవరంలో జాబ్ చేసేటప్పుడు అది ఐజాక్ అన్న ఉండేవాడు నా సీనియర్. తను చెప్పాడు అనమాట, అరే ఇలా అప్పుడు తను ప్రిపేర్ అవుతున్నాడు, ఎలా అబ్బాయి ఇలా ఓఈటీ ఉంటుంది, ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంటుంది, ఓఈటీ కానీ ఐఎల్స్ కానీ ఉంటుంది అబ్బాయి, ఇలా రాయాలరా, నేను ఇలా కోచింగ్ తీసుకుంటున్నాను, నువ్వు రాయరా, హెల్ప్ఫుల్ అవుద్ది అది ఇది అని చెప్పాడు అన్న.
ఓకే. <chuckles>
అన్న నాకు అవేర్నెస్ క్రియేట్ చేశాడు అన్నప్పుడు.
అదే.
టిల్ డేట్ అన్న నాకు గైడ్ చేశాడు అనమాట. Till date.
Okay. Super.
నాకు ఇప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నేను అన్నని అడుగుతాను.
అలాంటి పర్సన్స్ ఉండాలి లైఫ్‌లో.
ఎస్ ఎస్
వాళ్ళు ఉండడం వల్లే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి.
అవును.
నేను అంటే నువ్వున్నావంటే నేనే కదా!
అది
ఇప్పుడు వాళ్ళ వల్లే కదా మనం ఇట్లుంది. నెక్స్ట్ ఫర్దర్‌గా మన కిడ్స్ కూడా చెప్తారు.
అప్పుడు అది చెప్తానమాట.
హ్మ్.
ఓఈటీ రాయాలి మెయిన్. అప్పుడు తను ఓఈటీ గురించి చెప్పిన తర్వాత నాకు అవేర్నెస్ క్రియేట్ అయింది.
ఓకే.
ఇలా ఓఈటీ రాయాలి ఏంటి అసలు దాని గురించి ఏంటి కూర్చుందామని 2019లో కూర్చున్నాను ఓఈటీ గురించి స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేసి <chuckles>
2009లో మీకు దూరం అయిపోయి కోచింగ్ సెంటర్స్కి వెళ్ళిపోయి అక్కడ హాస్టల్ తీసుకొని పిచ్చి పిచ్చి పనులు చేసి అసలు అంతా లైఫ్ని వేస్ట్ చేశా.
<chuckles>
టైం వాల్యూ అంటే ఏంటో అనేది
ఎందుకు అంత టైం తీసుకుంది అంటే?
ప్లస్ ఎందుకంత టైం చేసుకుందంటే అప్పటికి కాన్సన్ట్రేషను, లక్ ఫ్యాక్టర్ కూడా లేదని నేను అనుకుంటాను మెయిన్.
లేదు. అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా! స్టడీ అయిన తర్వాత.
స్టడీ మీద కూడా గ్యాప్ వచ్చింది. నా నర్సింగ్ 15లో అయిపోయింది.
ఓకే. అదే.
నర్సింగ్ అయిపోయిన వెంటనే నాకు అవేర్నెస్ వచ్చింటే వెంటనే కొట్టేసేవాళ్ళం, వచ్చేవాళ్ళం.
వెంటనే అయిపోయేది. అవును. <chuckles> ఆ ఫ్లో అనేది వేరేలా ఉంటది.
నర్సింగ్ అయిపోయిన తర్వాత 4 ఇయర్స్ గ్యాప్ వచ్చేసరికి నేను త్వరగా అచీవ్ అవ్వలేకపోయాను.
గ్యాపొచ్చి
నాకు అది ఇప్పటికీ రిగ్రెట్, ఏంటి అసలు ఓఈటీ ఇంగ్లీష్ ఎగ్జామ్ ఎందుకు కొట్టలేదు త్వరగా అని. దాని తర్వాత ఓఈటీ అయిపోయిన తర్వాత సిబిటి రాయాలి.
దేనికైనా టైం పడతది.
సిబిటి రాశాను. ఇంటర్వ్యూ అటెంప్ట్ చేయాలి. ఇంటర్వ్యూ అటెంప్ట్ చేశాను. ఇంటర్వ్యూ అటెంప్ట్ చేసి తర్వాత ఇక్కడికి వచ్చాము యూకే.
లక్ అనేది నీకెక్కడొచ్చింది? సింగపూర్‌లో వచ్చిందా? <chuckles>
సింగపూర్లో అనేది నాకు లక్ సింగపూర్లో వచ్చింది. సింగపూర్ బాగా కలిసి వచ్చింది నాకు.
ఓకే. ఆ! సరే ఇంకొక
తర్వాత సింగపూర్ మీద కూడా ఒక వీడియో చేద్దాము.
comparison to UK and Singapore ఎలా ఉంటది?
నాకు తెలిసి Singapore is the best.
Okay.
కాకపోతే దీని మీద ఎక్కువగా మనం మాట్లాడుకోకూడదు సింగపూర్ మీద. దాని గురించి ఒక సపరేట్ వీడియో రావాలి సింగపూర్ మీద, ఎందుకు సింగపూర్ the best అంటానంటే అది.
ఓహ్! ఓకే. డన్.
ఇంకా తర్వాత చెప్పాను కదా, ఓఈటీ, సిబిటి, ఇంటర్వ్యూ క్రాక్ చేయడం, రావటం, ఇక్కడికి వచ్చిన తర్వాత OSCE, occupational structural clinical examination, like practical examination.
ఆస్కి. Okay. Examination.
కొన్ని సెట్ ఆఫ్ ప్రొసీజర్స్ ఉంటాయి, అసెస్మెంట్, ప్లానింగ్, ఇంప్లిమెంటేషన్, ఎవాల్యుయేషన్ ఉంటాయి. తర్వాత ఇవన్నీ మనల్ని అసెస్ చేస్తారు, మన ప్రాక్టికల్ స్కిల్స్ని అసెస్ చేస్తారు.
Okay.
Assess చేసి అప్పుడు అది పాస్ అయితే మనకి పిన్ వస్తుంది.
Back.
అప్పుడు we will be registered nurse అన్నమాట.
Okay.
ఇది ప్రాసెస్ నర్స్గా యూకేకి రావాలి అనుకుంటే.
అంటే ఇప్పుడు చాలా
కానీ ఇంకోటి ఏంటంటే మొన్న జూనియర్స్ వాళ్ళు వీళ్ళు మెసేజ్ చేస్తూ ఉన్నారు నాకు, ఎంత ఖర్చు అవుద్ది ఏంటి అనేది.
ఆ! అదే నేను కొంచెం ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ కింద వస్తున్నారు. వాళ్ళు 20 lakhs అని, 15 lakhs అని అలా ఖర్చు పెట్టుకుని వస్తున్నారు.
అవును
వాళ్ళు నర్సింగ్ చదివినోళ్ళు అవని, వేరే వేరే వాళ్ళు అవని.
అవును
ఇప్పుడు నర్సింగ్ చదివిన వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇక్కడ. అంటే మేము నర్సింగ్ బ్యాక్‌గ్రౌండ్ కాబట్టి మేము చెప్తున్నాం.
ఇప్పుడేంటంటే దీనికి ఏం మనీ ఖర్చు పెట్టిన అవసరం లేదు. ఓన్లీ ఓఈటీ అన్నా ఐఎల్స్ అన్నా పాస్ అవుతే చాలు.
చాలు.
క్వాలిఫై అయితే చాలు. ఇంక నెక్స్ట్ వాళ్ళే మనల్ని ఎతుక్కుంటా వస్తారు అంటారు కదా!
అవును.
గాలం వేసి పట్టుకుని అట్లుంటది.
అవును.
అదే చెప్పు అది నీ జూనియర్.
అది ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఫస్ట్ మనం ఓఈటీ రాయడానికి ఒక 33,000 పెట్టుకుంటాము.
ఓకే. 35,000.
సీబీటీ రాయడానికి ఒక 10,000 పెట్టుకుంటాం.
10,000.
ఈ మనీ కూడా మనం వచ్చిన తర్వాత రీఫండ్ ఇచ్చేస్తారు.
ఓకే.
కానీ ఒక్క ఫీజే ఇస్తారు. లాస్ట్ ఎప్పుడైతే ఇప్పుడు మనం ఎన్ని అటెంప్ట్లు రాసినా, ఇప్పుడు మనం ఐదారు అటెంప్ట్ రాస్తే ఆరో అటెంప్ట్ పాస్ అయితే ఆ లాస్ట్ అటెంప్ట్ ఫీ ఇస్తారు.
లాస్ట్. ఐదు. ఓకే.
ఈ మనీ కూడా రీఫండ్ ఇచ్చేస్తారు. ఒక రకంగా మనం పోరాటమే ఇది యూకేకి రావడానికి ప్రాసెస్ స్ట్రక్చర్. ఎవరికన్నా ప్రాబ్లమ్స్, ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నా పర్సనల్ తెలిసిన వాళ్ళు మెయిల్ మెసేజ్ చేస్తున్నారు.
ఎవరికైనా యూజ్. ఓకే.
ఇంకా తెలియని వాళ్ళు ఎవరుంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. బహుశా ఇప్పుడు ఇది ఉన్న ఆఫ్టర్ కోవిడ్ నర్సింగ్ గురించి అందరికీ తెలిసి వచ్చింది.
అందరికీ స్ప్రెడ్ అయింది అంతా.